నమస్తే, నేను ప్రశాంత్. రప్ప రప్ప నరుకుతామనే డైలాగ్ మనం పుష్ప టూలోనే విన్నాము. అలాంటిది ఇప్పుడు కొన్ని పోస్టర్స్లలో కూడా చూస్తున్నాము. వైఎస్ జగన్ గారి కొన్ని పోస్టర్స్లలో కూడా మరి ఎందుకు ఇలాంటి డైలాగ్స్ రాశారు, ఎవరిని ఉద్దేశించి రాశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, రప్ప రప్ప నరుకుతాము, ఎవడైనా అడ్డొస్తే మేము మేము చూసుకుంటాము, ఇలాంటి డైలాగ్స్ మనం సినిమాల్లోనే విన్నాము. అలాంటిది ఇప్పుడు వైఎస్ జగన్ గారి కొన్ని పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్టర్స్లో చూస్తూ ఉన్నాము. ఇది అంతా ఎవరిని ఉద్దేశించి కావాల్సి ఎవరిని ఉద్దేశించి రాశారు?
ఒక్కసారి డైలాగ్స్ వాళ్ళు అంటే ఆ ఫ్లెక్సీలో వాళ్ళు ఏం పెట్టారు అనేది ఫస్ట్ చూ మాట్లాడుకున్నాక మిగతాది మనం మాట్లాడదాం. పొట్టేళ్లను నరికినట్లు నరుకుతాం నా కొడకల్లారా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో వేటతలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని. రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు. అన్న వస్తాడు, అంత చూస్తాడు. I am dictating the war, Jagan two point O. ఇవన్నీ ఏదో ఫ్యాక్షన్ సినిమాలో డైలాగులు కానే కాదు. విన్నారండి?
అవును.
అంటే అసలు ఏంటి వైసీపీ ఏమనుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అనుయాయులు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరగబోతోందో మీరు చెప్పినట్టుగా సినిమా డైలాగ్స్ ద్వారా వాళ్ళు మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. పదకొండు సీట్లే ఇచ్చినందుకు ఇవాళ ప్రజలని వాళ్ళు ఈ రకంగా తిడుతున్నారు. ఇది ముఖ్యంగా పోలీసులను ఉద్దేశించి వాళ్ళు అన్నారు. అదేవిధంగా టీడీపీ శ్రేణులను ఉద్దేశించి, టీడీపీ నాయకులను ఉద్దేశించి వాళ్ళు మాట్లాడిన మాటలు. అంటే ఇవాళ పోలీసుల్లో కొంతమంది పోలీసులు చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తున్నారు, కొంతమంది మంచిగానే ఉన్నారు. వాళ్ళ సంగతి తేలుస్తాం, మేము అధికారంలోకి వచ్చాక వాళ్ళకి సినిమా చూపిస్తాం అని నిన్న జగన్మోహన్ రెడ్డి అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఎందుకు తహతహలాడుతున్నారంటే తనకు ఎదురు చెప్పిన వాళ్ళందరినీ కూడా రప్పారప్ప నరికేస్తాడనమాట. అంటే ఫ్యాక్షన్ రాజకీయాలని ఇక్కడ కూడా స్ప్రెడ్ చేస్తున్నాడు. అందుకే పల్నాడు నుంచి మొదలు పెడతామని చెప్తున్నారు కదా. వాళ్ళ రాజారెడ్డి రాజ్యాంగం కావచ్చు, ఫ్యాక్షన్ రాజకీయం కావచ్చు, పల్నాడు నుంచి మొదలు పెడతారట, ఒక్కొక్కడిని వేసేస్తారనమాట. ఇదండి రాజకీయం. ఇప్పుడు మీరు రాజకీయం ఎలా చేయాలి? మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, సరే ప్రజలకి నచ్చలేదు ఇచ్చారు. మీరు మళ్ళా రావాలి అనుకుంటే మంచిగా మాట్లాడతారా? ప్రజల్లోకి వెళ్ళి చక్కటి హామీలు ఇస్తారా? లేదు ఉండే అంటే విధానాలు నచ్చకపోతే దాని మీద మాట్లాడాలి. వ్యక్తిగత విమర్శలేంటి? మేము వస్తే మిమ్మల్ని చంపేస్తాను పోలీసుల్ని బెదిరించటం ఏంటి? మొన్నటి వరకు ఒక్కొక్కళ్ళు మాట్లాడారు, మీకు గుర్తుంటే కనుకైతే ఈయనే అన్నాడు బట్టలు ఊడదీసి కొడతాం, సప్త సముద్రాల అవతలున్నా తీసుకొస్తాం అన్నాడు.
అవును.
అదేవిధంగా అతను ఎవడు మాధవ్ ఆయన కూడా అన్నాడు కదా.
హ్మ్.
అంటే వీళ్ళందరూ కూడా పోలీసులు అంటే వీళ్ళ మాట వినకపోతే, అంటే వీళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళు మనుషులు కాదు, వీళ్ళ చెప్పు చేతల్లో ఉండి నీ బాంచన్ ద్వారా అంటే వాళ్ళు మంచి పోలీసులు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా తాత వీళ్ళందరూ ఎలా ఉన్నారో మనం చూసాం కదండి.
హ్మ్.
సో అంటే అలా ఉండాలన్నమాట. వీళ్ళు వెళ్ళమంటే వెళ్ళాలి, కిడ్నాప్ చేయమంటే చెయ్యాలి, అరెస్ట్ చేయమంటే చెయ్యాలి. తర్వాత రఘురామకృష్ణరాజు గారి లాగా అంటే ఆయన్ని ఆయనకి చూపించారు కదా థర్డ్ డిగ్రీ ప్రయోగించి, అట్లా చేయాలన్నమాట.
హ్మ్.
లేదంటే వీళ్ళు రాగానే వీళ్ళందరినీ రప్పరప్ప నరికేస్తారు. అంటే సినిమాల ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే ఒక సినిమా మంచి అయినా చెడైనా ఎట్లా ప్రజల మీద ప్రభావం ఉంటుంది. మనం ఇంతకాలం ప్రజల మీదే ప్రభావం ఉంటుందని అనుకున్నాం, కానీ తప్పు, ప్రజల మీద కాదు రాజకీయ నాయకుల మీద సినిమాల ప్రభావం, ముఖ్యంగా సినిమా డైలాగ్స్ ప్రభావం ఉంటుంది. అంటే వేట అంటే వేట అంటే I think గొర్రెలు మేకలని బలివ్వడం అనుకుంటా. అట్లా బలిచ్చినట్టు అమ్మవారికి ఈ పోలీసుల్ని బలిచ్చేస్తారట.
హ్మ్.
మరి దీని మీద కేసు పెట్టాలి కదండి.
అవును.
నిన్న ఇవన్నీ ఆలోచించే వీళ్ళు రెచ్చిపోతారని, ప్రజలకు ఇబ్బంది అవుతుందని మీరు వంద మందిని అలౌ చేస్తాం, మూడు వాహనాల్లో వెళ్ళమంటే మీరెవరు మాకు చెప్పేదని. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీరు ఇలా చెప్తారా, మీరెవరు నాకు చెప్పటానికి, నాకు మీరు నియమ నిబంధనలు విధిస్తారా అని రెచ్చిపోయి ఆయన డెబ్భై కిలోమీటర్లకి ఐదు గంటలు ఆరు గంటలు తీసుకున్నాడు ఆన్ రోడ్ వచ్చి. ఆయన ఎక్కడ ప్రతి ఊర్లోనూ చెప్పాడు, వాళ్ళ నాయకులు అక్కడ ఉంటారు కదా లోకల్ నాయకులు, మీరు జన సమీకరణ చెయ్యాలి అని.
హ్మ్.
సో ఎవడికి వాడు డబ్బులు ఖర్చు పెట్టుకుని, అంటే ఇప్పుడు సుబ్బి పెళ్ళి వెంకి చావుకు వచ్చిందంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటన లోకల్ లీడర్స్కి చాలా టెన్షన్ ఇస్తుంది, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టాలి జనాలను తీసుకురావాలంటే.
అవును.
ఇప్పుడు ఎవడు ఎందుకు వస్తాడండి పనులు మానుకుని, అది కూడా వర్కింగ్ డే రోజు. మీరు అసలు వర్కింగ్ డే రోజు మీరు ఇన్ని గంటలు ప్రజల్ని ఇబ్బంది పెట్టి, మీరు రోడ్లు బ్లాక్ చేసి ఒక వృద్ధుడిని చంపేసి, ఒక అతనికి ఊపిరాడక ఒక ఆయన అక్కడ చచ్చిపోయాడు.
అవును. ఇదే కాన్వేలో ఒక అతనికి గాయాలై
అదే కా ఈయన కాన్వాయ్లోనే ఒక అతనికి గాయాలయ్యాయి. పైగా అది అంటే ఎవరిదో తెలియని వాహనం అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
కాన్వాయ్ వెనకాలన్న వాహనం తగిలే వృద్ధుడు చచ్చి అంటే పడిపోయాడు, దెబ్బలు తగిలి పడిపోతే వీళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే ఆయన్ని తర్వాత చూసేసరికి ఆయన చచ్చిపోయి ఉన్నాడు అక్కడ.
హ్మ్.
అంటే దానికి వీళ్ళు రకరకాల అంటే మతలబు మాటలు చెప్తారనుకోండి, అది వేరు. ఏది ఏమైనా ఇది ఈ విధానం బాగలేదండి, వైసీపీ వాళ్ళ విధానం బాగలేదు. ఇప్పుడు ఆయన ప్రజల్లోకి రావచ్చు. ఇదివరకు ఆరు కిలోమీటర్లకు ఆయన రెండుసార్లు హెలీప్యాడ్లు పెట్టి ఆయన వచ్చారు కదా గతంలో, ఆయన ఎలక్షన్స్ ముందు కూడా వచ్చాడు ఆయన.
అవును.
మరి ఇప్పుడు ఎందుకని కావాలని కారులో వచ్చి ప్రజల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన? ఎంత తప్పండి అది. ఇప్పుడు ఎవరినో పరామర్శించడానికి వచ్చావు, అది ఏడాది తర్వాత పరామర్శకు వచ్చావు. ఆ పరామర్శ అనేది దీనికి ఎట్లా తయారైందంటేనండి, ఒక సానుభూతి, ఒక విగ్రహావిష్కరణ, ఒక పరామర్శ. అంటే ఈ విగ్రహావిష్కరణ అని చెప్పి ఎవరైతే బాధితులని చెప్తారో వాళ్ళని పరామర్శించి ఒక సానుభూతి తెచ్చుకుంటున్నాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మీకు అర్థమైందా? ఆయన ఆయన ఇదే స్ట్రాటజీ. ఎప్పుడూ కూడా వెళ్తాడు, ఓదార్పు, తర్వాత ఒక విగ్రహావిష్కరణ, ఒక పరామర్శ, ఒక సానుభూతి. ఆయన మొత్తం ఆయన ఫస్ట్ నుంచి ఆయన స్ట్రాటజీ అదే.
అవును.
సోనియా గాంధీతో విభేదించింది కూడా అక్కడే కదా, అందుకే కదా బయటకు వచ్చేసి ఆయన సొంతంగా ఇది చేసుకున్నాడు. అంటే ప్రజల్లో ఒక సింపతి గెయిన్ చేసి ఆయన చేసేది ఏమీ లేదు, వెళ్ళి వాళ్ళని ఎవరినో ఓదార్పు అంటాడు. ఈ ఓదార్పు ఏంటో, ఈ దరిద్రం ఏంటో, ఈ అసలు మొత్తం అసలు ఈ పాదయాత్ర అనే కాన్సెప్ట్ ముందు జ రాజశేఖర రెడ్డితో మొదలైందండి.
మళ్ళీ వైసీపీ కార్యకర్తలు, నేతలు అసలు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు ఈ పోస్టర్ల ద్వారా? అంటే పోస్టర్లని మనం ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు ఆ పోస్టర్లలో.
ఎలా రాస్తారండి? ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, అది ఒక అంటే మేము అపోజిషన్ అంటారు కదా, అపోజిషన్లో ఉండే ఒక పార్టీ ఆ రకంగా రాయొచ్చా? మీరు ప్రజలకి ఏమి చెప్తున్నారు అంటే రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాన్ని మీరు రాష్ట్రం అంతటా వ్యాపింప చేయదలుచుకున్నారా? అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇట్లా చంపేసి పొడిచేసి భయపెట్టి మీరు ఓట్లు వేయించుకోగలరా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో టూ పాయింట్ ఓ అంటే ఇదేనా? టూ పాయింట్ ఓ అంటే మీరు ఏదో అభివృద్ధి చేస్తారు, లేకపోతే ప్రజలకు ఏదో మంచి ఇంకా కొత్త కొత్త పథకాలు ఇస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. కాదు, అవేమీ కాదు, మీ సంగతి తేలుస్తాం మేము, మిమ్మల్ని వేటకొడవలతో నరికేస్తాం పొట్టేళ్ళు నరికినట్టని వాళ్ళు పోలీసులకి చెప్తున్నారు. తర్వాత అంటే ఇప్పుడు అధికారంలో ఉండే ఎవరు చంద్రబాబు నాయుడు పార్టీకి కూడా చెప్తున్నారు, అంటే ఆ నాయకులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇది మంచి సిద్ధాంతం కాదండి. ఇప్పుడు అది ఫ్లెక్సీలు ఎవరు పెట్టారో ఆయన అరెస్ట్ చేసినట్టున్నారు. ఇలాంటి వాటిని ఖండించాలి కదండి జగన్మోహన్ రెడ్డి.
అవును.
నిజంగా అతను ప్రజానాయకుడైతే అమ్మ ప్రజాస్వామ్యంలో ఇలాంటివి పనికిరాదని చెప్పాలి. అవి చెప్పట్లేదంటే ఆయనే ఒక ఫ్యాక్షనిస్ట్ అని మనం అర్థం చేసుకోవచ్చు.
Thank you madam.
Thank you.